హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో మంగళవారం ఈ సిరిమాను ఎలా రథం ఎలా ఊరేగిస్తారో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా బాగా మీకు నచ్చుతుంది. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడడం మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే బొబ్బిలి పండగ అంటే మామూలుగా ఉండదు. వీర బొబ్బిలి పండగ, దాడి తల్లి అమ్మవారు జాతరే జాతర, చాలా బాగా జరుగుతుంది. సో ఈ జాతర మిస్ అయిన వాళ్ళు కూడా చాలా చక్కగా చూడండి.
ఫ్రెండ్స్.
ఊర్లు పండగ అంటే మామూలుగా ఉండదు కదా, కానీ ప్రతి సంవత్సరం పండగ చేస్తారండి, చాలా చక్కగా చేస్తారు. అందరూ కూడా 18 ఊర్లు 20 ఊర్లు అందరూ కలిసి బొబ్బులు వస్తారు మంగళవారం రోజు రథమ్మాను చూడడానికి. ఇంకా మార్నింగ్ నుంచి ఖాళీ ఉండదు ఆ టెంపుల్. లైన్లు అయితే చాలా దూరం, రోడ్డు మొత్తం పాకిస్తుంది. ఎంతమంది సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారో తెలీదు. పోలీసులు ఎక్కడ, మాకు బండి అయితే ఎక్కడో ఆపేశారు. యాక్చువల్గా ఆ రోజు మాకు మ్యారేజ్ డే, మా వారు హైదరాబాద్ వెళ్ళిపోవాలి, కానీ అస్సలు మాకు టైం కుదరలేదు. సో బయట నుంచి మొక్కేద్దామని చెప్పి మా వారైతే అన్నారు. ఎందుకు ఇంకా ఏం కాదులే, 12కి మీరు వెళ్తారు కదా, సో ఎలాగైనా సరే మనం దర్శనం చేసుకుని వెళ్దాము, సో లోపలికి ఎలాగైనా దాడితల్లి అమ్మవారు మనకు లోపల పంపిస్తారని చెప్పి మేమైతే లోపలికి వెళ్ళడానికి ట్రై చేసినాం. ఇంకా లైన్ అయితే చాలా ఎక్కువ ఉంది. బయట ఎక్కడో బండి పెట్టేసాం, ఊరు బయట బండి పెట్టేసి నడుచుకొని వచ్చాం. నడుచుకొని వచ్చి లైన్లో ఇంకా వెయిట్ చేస్తున్నాం. లైన్లో వెయిట్ చేస్తున్నప్పుడు పక్కన ఇటువైపు గుడి చుట్టూ లైన్లేనండి బాబు. వెనక నుంచి ఒక లైన్, ముందు నుంచి ఒక లైన్, పక్క నుంచి ఒక లైన్, ఆ లైన్ మొత్తానికి కూడా ఎన్ని రోడ్లు లైన్లు వేసేసినారు. ఇంకా జనాలు మంచిగా ఉండాలని చెప్పి లైన్లు వేశారు. వీళ్ళు చూసారా రథమ్మని, అప్పటికి రథమ్మని ఇంకా ఎత్తలేదు, మేము మార్నింగ్ వెళ్ళాం కదా. సో మార్నింగ్ వెళ్ళాము, రథమ్మని ఈవినింగ్ ఎత్తుతారు కదా, 5 అలా ఎత్తుతారు. ఇది మార్నింగ్ ఎత్తే ముందు రెడీ చేస్తున్నారు అందరూ. రథమ్మని ఆల్రెడీ కట్టేస్తున్నారు కదా, సో ఆ కర్రలు పైన పెట్టడం అన్ని మామూలుగా లేదు, బాగా రెడీ చేస్తారు. మేమైతే గుడికి పూజకి ఇంకా చీర మొక్కేసినాం, కొబ్బరికాయ కొట్టేసి చీర మొక్కేసి ఇంకా పంతులు గారికి అన్ని మొక్కేసి వచ్చేసినాం. ఇంకా మా వాళ్ళైతే రథమ్మని ఎక్కడానికి ట్రై చేస్తున్న వాళ్ళకి మేము ఎక్కమని చెప్పలేదు, కానీ ఆయన ఎందుకు అది కూడా దేవుడి పుణ్యమే అనుకుంటాను, అయినా తీసుకొని ఎక్కించారు. అయితే ఎక్కించి ఇంకా తేజీకి మొక్కండి నాన్న అంటే మొక్కేసినారు వాళ్ళైతే, మొక్కేశారు వాళ్ళైతే. అది కూడా ఒక పుణ్యమే. చూసారా ఈ కర్ర, ఇది పాస్ చెట్టుతో కొడతారు. చాలా మనం 41 వారాలు పూజ చేస్తారు, ప్రతి వారము ఘటాలు తిరుగుతాయి. ఆ చెట్టు అయితే మాత్రం ముందుగా కొట్టి ముందే ఆ చెట్టుకు వాటర్ పోసి రెడీగా ఉంచుతారు. ఆ చెట్టు ఊరు అన్ని ఊర్లు తిరుగుతారు, అందులో ఏ చెట్టు పెద్దగా ఉంటుందో ఆ చెట్టునే కొడతారు. సో దానికైతే అందరూ యాక్సెప్ట్ చేయాలి, ఎవరి చెట్టు అయినా సరే అది అమ్మవారికి అది రథం మనకైతే ఇచ్చేయాలి. అప్పుడు ఎప్పుడో మేము చిన్నప్పుడు మా ఊర్లో ఒకసారి కొట్టారు రథం మనకి ఆ చెట్టు. ఇంకా మిగతా వాళ్ళ ఊర్లోనే కొట్టేసుకుంటున్నారు అనుకుంటా. రథం అయితే చాలా ఎక్కువ, చాలా బాగుంది. చాలా పెద్ద రథం అండి. ప్రతి సంవత్సరం జరుగుతారు, కానీ ఎంత గ్రాండ్గా ఎక్కడా జరిగేటట్టు నేనైతే చూడలేదు. బల్లవాలకాలు కూడా అన్నీ వేస్తారు, డెకరేషన్లు అన్నీ చాలా బాగుంటాయి. లైన్లు చూసారా, బాబోయ్ చాలా పెద్ద లైన్లు, ఏం చేయాలి. మా వాళ్ళైతే ఎండ దారుణంగా ఉంది, నేనైతే వెళ్ళాలమ్మా నీకు పుణ్యం ఉంటుంది మొక్కేసి వెళ్దామని అన్నారు. సో లోపలికి ఇన్ని అయిపోయిన తర్వాత నేను వద్దన్న, పోన్లేదు నాన్న పద బయటకు వెళ్ళిపోదాం బయట మొక్కేసి వెళ్దామంటే మా ఆయన ఊరుకోలే. అప్పుడు ఇంకా ఏం కాదు గుడికి వెళ్దాం పద, ఏమైతే అదన్నీ లైన్లో ఉందామని చెప్పారు. సో ఆయన కోసం ఇంకా లోపల ఉండిపోయి ఇంకా సరే లైన్లో వెయిట్ చేద్దామని చెప్పి ఉన్నాం. లైన్లో ఇంకా చిన్నగా కనబడుతుంది కానీ అక్కడే రౌండ్లు రౌండ్లు తిప్పేస్తున్నారు. ఇంకా గుడికైతే వెళ్ళట్లేదు మేము, ఇంకా రౌండ్లు తిరుగుతానే ఉన్నాం. అది ఎప్పుడు దేవుడు కనిపిస్తుందో అన్నట్టు తిరుగుతానే ఉన్నాం. చాలా మంది ఘటాలు కూడా తెచ్చుకుంటారు. మేము శనివారం ఘటాలు పూజిస్తాము ఇక్కడ ఊర్లో. శనివారం ఘటాలు పూజించి దేవుడి దగ్గర పెట్టి అవి అమ్మవారి గుడికి ఇస్తామని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. కానీ ఇక్కడైతే మిస్ అయిన వాళ్ళందరూ మంగళవారం రోజు ఘటాలు తెచ్చుకుంటారు. తెచ్చుకొని ఇక్కడ అమ్మవారికి ఘటం పూజించేసి ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతారు. గుడిలో చూసారా లోపల దాడితల్లి అమ్మవారు ఎలా ఉంటారో, అక్కడ కూడా ఫుల్ రష్ అంటే మామూలుగా లేదు. ఇంకా మేమైతే రథం అందరికి కూడా ఇంకా ఏముంది, చాలా ఎండ ఎక్కిపోయింది. మేము 8కి స్టార్ట్ అయ్యామా, ఇంకా 12 అయినా సరే గుడి లోపలే ఉన్నాం. 12 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి, 12 దాటిపోయింది. కానీ లోపలైతే రాలేకపోయాము. కానీ అక్కడ ఫ్రీగానే చాలా వరకు అన్ని సప్లై చేస్తున్నారు కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు అయితే. అది మాత్రం ఆర్గనైజ్డ్గా ఉంచారు. ఫ్రీగా మజ్జిగిస్తున్నారు, ప్రసాదాలు, ఇంకా ఎవరికి ఏం కావాలంటే వాటర్ సదుపాయం అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. లైన్లో ఎండతో, ఈ సమ్మర్ కదా, ఎండతో ఎవరు ఇబ్బంది పడకూడదని లైన్లో ఎవరికి ఏం కావాలైతే అవి మాత్రం సప్లై చేస్తున్నారు. First thank you very much అండి అందరికీ. చూసారా మా దాడితల్లి అమ్మవారు ఎలా కనిపిస్తున్నారో, స్ట్రైట్గా తీస్తున్నాను, చాలా బాగా కనిపిస్తారండి, కన్నుల విందుగా కనబడతారు. సో దాడితల్లి పండగ అంటే మామూలుగా ఉండదు కదా, అది వీరబొబ్బిలి రాజుగారు బాంబులు వేస్తారండి, మామూలుగా ఉండదు అసలు. సాయంత్రం బాంబులు, పటాసు బాంబులతో ఊరంతా మోగిపోతుంది. అసలు సమ్మర్ లైటింగ్ వెలుగు కాంతి కూడా అక్కర్లేదు, పటాసుకాయలు బాంబులు పెద్ద పెద్ద లైటింగ్తో మెరిసిపోతాయండి. అన్ని చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. చెప్పాను కదా ఘటాలు ఎవరు మిస్ అయినా సరే ఘటాలు పట్టుకొని వచ్చేస్తారు టెంపుల్కి. మంగళవారం రోజు గుడి దగ్గరే ఉంచేస్తారు అవి. ఇగోండి వీళ్ళైతే కొబ్బరికాయలు కొడుతున్నారు. అక్కడైతే దక్షిణ ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసి లోపలికి ఇన్ అయిపోయాం. లోపలికి వెళ్ళిపోయాం కదా, సో దగ్గరికే వచ్చేసాం టెంపుల్కి అని అనుకోకండి. దర్శనం అవడానికి అక్కడే 1.5 అవర్ పట్టింది మాకైతే. లోపలికి వచ్చేసినాము, అక్కడే చాలా లైన్లు తిప్పేసినారు, లైన్గా ఇటువైపు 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 చాలా, ఇంకా రాలేదు రాలేదు అనుకున్నాం. ప్రసాదాలు అయితే కూరలు చూడండి, కమిటీ కూరలు చాలా బాగా సప్లై చేస్తున్నారు. సో ఇబ్బంది పడే వాళ్ళందరికీ లైన్గా వాళ్ళే అందిస్తున్నారు వాటర్లు, మజ్జిగలు అన్నీ ఏం కావాలంటే. ప్రసాదాలు అయితే ఎవరు ఫ్రీగానే చాలా మంది చేస్తున్నారు పుణ్యం కోసం, వాళ్ళే ఇంట్లో ఉన్న వాళ్ళే చేసి పెట్టి అక్కడ ఇస్తున్నారు చాలా వరకు. అది కూడా ఒక విధంగా మంచి. మా వాళ్ళు లైన్తో ఆడుకుంటున్నారు, ఎక్కడ లైన్లు టైగర్లు ఏం చూసినా వదిలిపెట్టరు కదా, సో ఆడుకునే వస్తువు అనుకుని చెప్పి దేవుణ్ణి ఆడుకుంటున్నారు. ఇదిగో రథం మనకైతే మొక్కేస్తున్నారు చక్కగా. ఈ రథం మనకి లక్కీగా మేము వెళ్ళడం చాలా మంచిదైంది. అప్పుడే ఇంకా పుష్ చేస్తున్నారు, ఎత్తుతున్నారు, పైకి ఎత్తి అన్ని సెట్ చేసి, అది కూడా అప్పుడే చీరలు చాలా వరకు మొక్కేస్తున్నారు అందరూ.
అప్పుడే మొక్కి ఇంకా రథం మన పైకి పెట్టేసి ఇంకా చాలా మంది వచ్చారు. అప్పుడే మేము వెళ్తున్నాం వస్తున్నారు. సో మిస్ అవ్వద్దని చెప్పి మళ్ళీ ఆగిపోయాం, ఉండిపోయాం. అప్పటికి ఇంకా టైం అవుతుంది. సో మేమైతే వెళ్ళకుండా ఉండిపోయాం. ఇంకా మొక్కేసినాను, చీర కూడా మొక్కేసాను. మా వాళ్ళు అయితే కాళ్ళు నొప్పి వస్తున్నాయమ్మా, చాలా వెళ్ళిపోతాం, ఎండగా ఉంది అన్నారు. సో ఇది లాస్ట్ నాన్న, ఇది అయిపోయినాక ఐస్ క్రీమ్ కొంటాను పదండి వెళ్దామని చెప్పి వచ్చేసిన. ఇంకా దేవుడికి మొక్కేసి ఇలా వచ్చేస్తున్నాము. వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ ఒక తాతయ్య లాంటి వాళ్ళు కనిపించారు. ఏమో దేవుడు ఆయనలో దూరి ఇంకా ఏం కాదమ్మా పిల్లలు కూడా ఎక్కిస్తాను, వాళ్ళని కూడా ఎక్కమని చెప్పు అని చెప్పారు. సరే అండి ఎక్కించరేమో అని చెప్పి మిమ్మల్ని అడగలేదు అని చెప్పాను. సో ఆయన అయితే ఎక్కించారు. ఎక్కించేసి దేవుడికి మొక్కారు. ఆ దేవుడికి రథం పైకి కూడా దండం పెట్టించుకున్నారు. మేమైతే బొట్టు చీరకి మొక్కేసి కొబ్బరికాయ కొట్టేసి ఊదొత్తులు అగరబత్తులు అన్ని అలిగి వెలిగించేసి వచ్చేసినాం. ఇంకా దాడితల్లి అమ్మవారికి వెనక్కే రథం అని రెడీ చేస్తున్నారు. ఇదైతే అమ్మవారు కొంతమంది లోపలికి ఇన్ అవుతున్నారు, కొంతమంది బయట నుంచే. అది వెళ్ళే లైన్ బట్టి డిసైడ్ అవుతుంది. నేనైతే మా పిల్లలకు, మా వారు చూసారా పిల్లలకు గంట కొట్టేసి అమ్మవారిని దర్శించుకోమని చెప్పి చూపించేస్తున్నారు. సో అమ్మవారిని చూసి దండం పెట్టుకున్నానా అని చెప్పి ఆయన లిఫ్ట్ చేసి ఇంకా ఎక్కిస్తున్నారు. గంటలు కూడా కొట్టించేశారు. చూసారా జనాలు అస్సలు ఎక్కడా ఖాళీ లేదు. వీళ్ళు ట్విన్స్ అని చెప్పి అందరూ వీళ్ళతో అలా టైంపాస్గా మాట్లాడుకొని చాలా చక్కగా అందరూ మంచిగా మాట్లాడుకొని మంచిగా ఆడుకుంటున్నారు. వాళ్ళతో కొంతసేపు టైం కూడా స్పెండ్ చేసినారు. ఇంకా అలా అయిపోయిన తర్వాత మేమైతే వచ్చేసినాం. దాడితల్లి పండగ అంటే మామూలుగా ఉండదండి. అన్ని ఊరులు అసలు ఎవరు మిస్ అవ్వరు. మంగళవారం రోజు అసలు ఇప్పుడైతే ఇంకా బళ్ళు మీద ఎవరి బళ్ళు మీద వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ అప్పుడైతే మాకు బళ్ళు ఏమీ ఉండేవి కాదు. మేమందరం అమ్మాయిలు అబ్బాయిలు ఇంకా అమ్మలు నాన్నలు ఫ్యామిలీ చుట్టాలు ఎంతమంది వచ్చినా సరే అందరం నడుచుకొనే వెళ్ళే వాళ్ళం. అందరం నడుచుకొనే వెళ్ళి దర్శించుకొని రథమ్మని చూసేసి అక్కడ అన్నీ చూసేసి మేము బయటకు వచ్చేవాళ్ళం. చూసారా సిరిమాను అరటిపళ్ళు వర్షం ఎలా కురుస్తుందో కదండి. మామిడి పళ్ళు అరటిపళ్ళుకు ఆయన కొడతారు. ఆయన అయితే దేవుడు పూని ఉంటారు, దాడితల్లి అమ్మవారు ఉంటారు కాబట్టి ఆయనకి ఏమీ అవ్వదు. కానీ మామూలుగా అయితే చాలా పెయిన్ వస్తుందండి. అక్కడ అంతసేపు కూర్చొని చాలా గంటలు వెయిట్ చేయాలండి. ఊరంతా బొబ్బిలంటే చాలా తక్కువ కాదు, చాలా పెద్ద ఊరు కదా. సో అదొక మండలం, ఆ మండలం మొత్తాన్ని రథమ్మని తిప్పుతారు. అది తిప్పి ఇంకా తిరుగుతారు అందరూ కూడా. సో ఆయనకైతే దేవుడు ఉంటారు కాబట్టి ఏమవ్వదు. కానీ చాలా వరకు అన్ని తగులుతాయి, చాలా చాలా పెద్ద దెబ్బలే తగులుతాయండి. రథమ్మన్న అయితే గొల్లపిల్ల స్టార్ట్ చేసి bobbili మొత్తం పాత bobbili ఊరంతా తిప్పుతారు. విలేజ్ల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చూడడానికి వెళ్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ప్రోగ్రాంలు ఇంకా అన్ని చేస్తారు. ఇంకా డమ్మురు మేళాలు, ఇంకా బల్ల వాలకాలు, ప్రతి వాళ్ళకన్ వినాయకుడు, కాళిక మాత, శివుడు, అన్ని లవకుశలు, రాముడు, అందరూ బల్ల వాలకాలు కూడా వేస్తారు. వీళ్ళైతే చూసారా ప్రతి ట్రాలీ బండి మీద అయినా ట్రాక్టర్ మీద అయినా ఒక్కొక్క బొమ్మని పెట్టి చూసారా కాలికి శివయ్య, దాడి తల్లి, అన్ని బలవాలకలు చేస్తారండి. అందరినీ బాగా రెడీ చేస్తారు. అంత చక్కగా బాగా అవుతుంది. నేనైతే ఒక సెల్ఫీ మా వాడితో తీసుకున్నాను. ఇదే సెల్ఫీ ఇచ్చారు మా వారు. మా వారు ఫోటో తీసుకుందామంటే ఎప్పుడు ముందుకు రారు కదా, సో మా వరకు మేమే తీసుకున్నాము. ఇంకా అలా దర్శనం అయితే చాలా చక్కగా జరిగిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా వరకు అయితే మేము ముందు బయలుదేరేటప్పుడు గుడిలో చాలా రష్ ఉందంట, మీరు వచ్చేసరికి లేట్ అవుతుంది, గుడికి అందలేరేమో అని చెప్పి అన్నారు.
మేమైతే సరే బయట నుంచి మొక్కేద్దామని డిసైడ్ అయినాము. కానీ అక్కడికి వెళ్ళాక ఆటోమేటిక్గా మేమైతే వచ్చేద్దాం అనుకునే వెళ్ళేసరికి అక్కడికి అనుకోకుండా లోపల దూరిపోయాము. అక్కడైతే ఒక కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళు ముందు పంపించారు కానీ మమ్మల్ని పంపించలేదు. సో ఇక్కడైతే ఆగిపోయింది, వేరే లైన్లో వెళ్ళండి అని చెప్పారు. కానీ లేదు మేము వెళ్తాము, మాకు అక్కడ టోకెన్స్ ఏమీ అయిపోయాయి, మమ్మల్ని పంపించండి అని చెప్పిన. సో ఆయనతో నేను డిస్కస్ చేస్తున్నానని మా వారు నన్ను తిట్టారు. ఏం కాదులే పంపిస్తారని చెప్పి ఇంకా మమ్మల్ని పంపించేశారు. సరే ఏ ఊరు అమ్మ మీది అన్నారు. సరే సరే నాకు ఆ ఊరు తెలియదులే అని చెప్పారు ఆయన అయితే. అలా ఆయన దయ వల్ల సగం వరకు మాకు లైన్ అయితే తగ్గింది. ఆయన అయితే మమ్మల్ని పంపించేశారు. ఇంకా మా మ్యారేజ్ డే వరకు మేమైతే హ్యాపీగా మేము దాడితల్లి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాము. పూజ అయితే చక్కగా అయిపోయింది. ప్రసాదాలు అయితే తీసుకున్నాము. తీసుకొని మా వారైతే అందరికీ సర్దేస్తున్నారు. అప్పటికే వాడికి చిరాగ్గా ఉంది, పద వెళ్దామని చెప్పారు. ఇంకా వీడియోలన్నీ బంద్ చేయమ్మా అని తిడుతున్నారు. సో నేనైతే ఊరుకోను కదా, అవి పక్కనే పెట్టేస్తాను. సో మేమైతే అలా తిరిగేస్తున్నాము. చూసారా అమ్మవారి టెంపుల్ ఎంత చక్కగా ఉందో. ఈ టెంపుల్లోనే చాలా అన్ని పూజలు జరుగుతాయి. కోళ్ళు కూడా ఆ రోజు సాధిస్తారు. చాలా వరకు దాడితల్లి రథం అన్నప్పుడు నాన్ వెజ్ వండరు. ఇప్పుడు చుట్టాలకి మంగళవారమే చెప్తున్నారు కదా, సో నాన్ వెజ్లు అయితే ఇప్పుడు వండేసుకుంటున్నారు, కానీ అప్పుడైతే ఉండేది కాదు. మజ్జిగలు అయితే తాగేసినాం, ఎండతో గట్టిగా ఉన్నాం కదా. మా వాడు మజ్జిగ తాగేసమ్మా చాలు నాకు, ఇంకా నువ్వు ఇవ్వమ్మా అని చెప్పి వాళ్ళ నాన్న వాడు అయితే చెప్పులు తెచ్చుకోవడానికి వెళ్తున్నారు. నేను ఇంకా వాడికి సరిపోదని చెప్పి నాకు ఇచ్చేస్తున్నాడు. సో అమ్మ నువ్వు తాగు చాలు, నేను ఇంకా తాగలేనని చెప్పి సరే నేనైతే తీసుకొని ఇంకా తాగేస్తున్నాను. మజ్జిగ అయితే చాలా బాగా చేశారండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసి సాయంత్రం అయిపోయింది కదా, 7:30 అలా అయింది. 9 o'clockకి అలాగా మా ఊర్లో బుర్రకథ స్టార్ట్ చేసినారు. సో బుర్రకథ చూడడానికి వెళ్దామని చెప్పి వెళ్ళాం. కానీ అక్కడ బుర్రకథ కాదు బాబోయ్, రికార్డింగ్ డ్యాన్స్ లా ఉంది. సో బుర్రకథ అని చెప్పి ఒక అరగంట ఉన్నాను. బుర్రకథ స్టార్ట్ చేసినారా, తర్వాత ఏం లేదు, అంతా కుర్రోళ్ళ కోసమేనంట, ఓన్లీ పెద్దోళ్ళ కోసం ఏం లేదంట. కుర్రోళ్ళకే ఫుల్ డ్యాన్స్లే డ్యాన్స్లు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ జరుగుతుంది అక్కడ. సో బుర్రకథ అని పేరు పెట్టినారు. మేమైతే కొంచెం వరకు ఒక హాఫ్ అన్ అవర్ చూసినాం. ఇంకా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ స్టార్ట్ చేసేసరికి మేము వచ్చేసినాం. ఇంకా ఇంటికి వచ్చేసినాక కార్డ్స్ ఆడుకున్నాము. ఇంకా అక్కడైతే చాలా బాగా ఉన్న వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేసినారు. మేమైతే ఊరికే కబుర్లు చెప్పుకున్నాం. అందరం ఒకేసారి కలుస్తాం కదా, సో నైట్ పడుకోకపోయినా పర్లేదు కానీ కబుర్లు అయితే చెప్పాలి. ఆడవాళ్ళకు ఉన్నవే మాటలు, ఆ మాటలు ఉంటే చాలు కదా, రోజంతా నిద్ర కూడా రాదు. సో మేమైతే అలా ఎంజాయ్ చేసినాం. ఇదిగో మా బ్యాచ్ రిలాక్స్ అవుతున్నారు కదా. సో చాలు ఇంటికి వెళ్దాం పదండి, ఇంకా ఏమొద్దు చిరాగ్గా ఉందని చెప్పి. ఇంకా చూడండి మా శ్రావణి చాలు పిన్ని అంటుంది. సో మేమైతే వెళ్ళిపోతున్నాము. చాలా దూరంలో ఉంది కదా, మేమైతే మా కళ్ళం దగ్గర నుంచి చూస్తున్నాము. అక్కడ నుంచి చూస్తున్నాం, బాగానే కనిపిస్తుంది. లైటింగ్లో పెద్ద లైటింగ్ పెట్టడం వల్ల అక్కడ వీడియో ఏం జరుగుతుందని తెలియట్లేదు. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.